ఎంటకాయ అయితే పడిపోయింది చూడండి. పచ్చగిట్ల ఎంటకాయ అమ్మో వెళ్తా ఉంది ఆడుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే ఇగో ఇలాంటి పీతలు పట్టాలని వచ్చాము. ఈ పీతలను అయితే ఎలా పడతామా అనేది అయితే ముందు బ్యాట్లు కట్టుకొని రెడీ చేసుకొని ఎలా చేస్తామా అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్దాం.
ఆటకు కావాల్సినటి వలలు ఇయ్యనండి చూడండి. వీటితో అయితే ఈరోజు ఎంటకాయలు ఆట అయితే చేయబోతున్నాము. ఇట్లా కుట్లు కాడ పట్టేస్తున్నాడు వలేసి. ఇయేనమాట కుట్లు.
ఈ కుట్లు వీటికి జిలేబులు చేపకి ఎర్ర ఎలాగ కుడతారో అలాగా కుట్టాల.
కింద పోయి ఈ చేపలను అయితే కుట్టాలి. ఎంటకాయ రావాలంటే ఈ కుడితేనే చేప ఎంటకాయ అయితే వస్తుంది అనమాట. బుడమలు కూడా పడినట్టున్నాయా?
ఎంటకాయకి తెల్లంగా కనిపించేదానికి పులుసు అంతా ఎగరగొట్టాలి.
అప్పుడు వస్తుంది చేప కొడక.
అప్పుడు వస్తుంది.
తెల్లంగా తోమేసి పులుసు అంతా ఎగరగొట్టేసి అప్పుడు కట్టాలన్నమాట వాళ్ళకి. ఈ వాళ్ళకి
ఈ విధంగా అయితే కట్టేయాలి. పూర్తిది అయిపోయింది ఇదే.
తోడు అట్లాగా జారకుండా గట్టిగా కట్టేసుకోవాలి.
జారకాకుండా గట్టిగా కట్టేసుకోవాలి.
ఎంటకాయకి మేత అన్నమాట. ఇది పీసంగ ఎంటకాయలు కలుగులు అనమాట. చూడు నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, ఇంక నేను ఎంటకాయ దొరికేది.
బ్యాట్ అయితే ఏ పోతున్నానో ఇలా కట్టేసాను అనమాట.
బేట అయితే వేస్తున్నాడు, అలాగా వేసుకోవాలన్నమాట. ఎంటకాయ అయితే ఎక్కేసింది బ్యాట్లోకి చూడండి. తెల్లంగా ఎత్తుకురావాలి. పట్టేసిందా? తాడు తేవాలి ఇప్పుడు దాన్ని కట్టేదానికి. వెళ్తా ఉంది, పట్టుకో. బ్యాట్లో అయితే పడింది ఎంటకాయ. గిట్టలు చూడండి,
గిట్ల
కట్టనేది ఇప్పుడు నిన్ను.
ఇట్లాంటి ఎంటకాయలు నిన్ను చూసున్నాను.
అలా తాడేసుకొని కట్టేసుకోవాలి. ఇప్పుడు కానీ ఏలు కానీ పడింది అనుకో కత్తిరిచ్చేస్తుంది.
ఏరే దగ్గరికి వచ్చాం.
ఫస్ట్ వేసిన దగ్గర అయితే పడలేదు, ఇప్పుడు ఏరే దగ్గరకు వచ్చిన పాట అయితే ఈ బ్యాట్లు అయితే ఈ పీత అయితే పడింది. ఇరిగిపోతుంది ఏం గిట్ట.
ఇలా కట్టేసుకొని చిక్కంలో వేసుకుంటే ఏడకు పోదన్నమాట. అట్టే కానీ వేసామనుకో చిక్కం కూడా కత్తిరిచ్చేస్తుంది. కరువు బ్యాట్లు కూడా చూడాలి పోయి గిన్నె. అంటే నీళ్ళు ఫుల్గా వల్ల చేపలు అయితే పడలే. వాళ్ళ వేసాము, చేపలు అయితే పడలేదు. పతక్కన కట్టు, మళ్ళీ ఊడిపోతుంది.
ఇందాక చూపించింది పెంటి ఎంటకాయ అన్నమాట. ఇది పొట్ట పెద్దదిగా ఉంటుంది, ఇది సన్నంగా ఉంటుంది పోతి ఎంటకాయకి.
ఇందాక పడింది పోతే ఎంటకాయ, అది కూడా అదే.
పెంటి ఎంటకాయ ఇది కూడా. ఇది కూడా పెంటి ఎంటకాయను. చూశారు కదా ఎంటకాయలు ఎట్ట పట్టాము.
ఏం పడిపోయింది బ్యాట్లో? ఎంటకాయ అయితే పడిపోయింది. మళ్ళీ బ్యాట్ అయితే వేసేసాడు. ఈ ఎంటకాయ అయితే పడింది అనమాట. వెళ్తా ఉంది, పట్టుకొని అది పట్టుకొని చల్లంగా పట్టుకోవాలి.
ఎంటకాయ పట్టుకునేటం ఇది చిప్పేస్తుంది. అబ్బో, ఎర్రగిట్ల ఎంటకాయ ఇది కడుక్కోవాలి.
ఎర్రగిట్ల ఎంటకాయ శుద్ధం కడుక్కొని వచ్చినా. ఇదో తాడు కట్టే.
కరసదేం బొట్టనీళ్ళని పట్టుకుంటుంది.
మళ్ళీ చూడు మట్టి పోసేసుకుంది.
ఓహో, ఏమైనా అవన్నీ కుదరవలే.
చూడు ఎటు పట్టేస్తుందో.
ఓహో,
అసలు దీంట్లో ఏం ఎక్కుతుందిలే ఎంటకాయ వాళ్ళను వచ్చేసింది. ఆ విధంగా అయితే పట్టిన ఎంటకాయ కల్లా అట్లాగ తాడులేసి అయితే కట్టేసుకుంటాము. మూడు పీతలు దీంతో.
నేను లాగేస్తుంది. ఇది పచ్చగిట్ల ఎంటకాయ,
పచ్చగిట్ల ఎంటకాయ ఇదే. ఎంటకాయ అయితే పడిపోయింది చూడండి.
పచ్చగిట్ల ఎంటకాయ,
కొరుక్కొని తినేస్తుంది జిలేబిని. పచ్చగిట్ల ఎంటకాయ అమ్మో వెళ్తా ఉంది ఆడుకు. చేపను అయితే ఈ విధంగా కొరుక్కొని తినేస్తుంది అనమాట. చేప కోసం అయితే పీత అయితే ఇందులోకి అయితే వస్తుంది.
పచ్చగిట్ల ఎంటకాయ. ఇది మూగటి ఎంటకాయ.
మూట ఎంటకాయ అంటారు తినే. ఇందాకలు పడింది ఎర్రగిట్ల, ఎర్రగిట్ల ఎంటకాయ. ఇది పచ్చ ఎంటకాయ. గిట్ల కూడా పచ్చగా ఉన్నాయి, పెద్ద ఉంట్లయ్యా.
కడుతుంది.
వెరైటీగా కడుతున్నా అదినా ఏమన్నట్ట?
ఆ ఎంటకాయలు కట్టింది ఏరే, ఈ ఎంటకాయ కట్టేది ఏరే.
ఏమన్నట్ట ఊడిపోతుంది అంటవా?
ఊడిపోదు,
పైన వస్తుంది నీకు తాడా, బయటికి కింద వచ్చింది.
కింద వస్తుంది అన్నమాట. దీని ఇట్టు పెట్టేది ఇట్టు వస్తుంది. పొట్ట
ఇట్లా పొట్ట కింద కట్టేయాలా?
ఇందాక కట్టిన దానికి పైన వచ్చింది, కింద ఏడొచ్చింది ముడి ముడి కింద పచ్చ.
వేట అయితే ఎత్తున్నాడు మళ్ళా పడలా దాంట్లో.
గొంతులలో సందులలో వేసి ఎంటకాయలు పట్టుకోవాలా.
ఎంటకాయలు అయితే పట్టాము. ఏను పీతలు అయితేను చూడండి, 4 ఎంటకాయలు అయితే పట్టాము. ఈ బ్యాట్లతో అయితే ఈ రోజు అయితే ఏట అయితే చేసాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరిని కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్. పచ్చి ఎంటకాయ ఒకటి, ఎర్ర ఎంటకాయలు 3.